మంచిర్యాల పట్టణంలో ముఖ్యమంత్రి కేసీఆర్ వికలాంగులకు చేయూతనిస్తూ 3016 రూపాయల పెన్షన్ ను 4016 రూపాయలు చేసిన సందర్భంగా జగ్గాసాగర్ గ్రామంలో మాజీ ఎంపిటిసి పుల్ల జగన్ గౌడ్ ఆధ్వర్యంలో వికలాంగులు ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు గద్దెకెక్కిన వికలాంగులను పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ముఖ్యమంత్రి కేసీఆర్ వికలాంగులకు నేను నన్ను తోడు అంటూ వికలాంగుల కొరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అఖండ విజయం సాధిస్తోందని, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చి పేదలకు అండగా ఉండాలని ముఖ్యమంత్రి కేసీఆర్ ఎమ్మెల్సీగా కవితక్కను, ఎమ్మెల్యేగా మా విద్యాసాగర్ రావును గెలిపించుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో జగ్గాసాగర్ వికలాంగుల సంఘం గడ్డం జైపాల్ రెడ్డి, ఆవధూత భాగ్య, బొడ్ల కవిత, దువాక రాజేష్, కలికోట చిన్నమ్మ, వెంకట కృష్ణయ్య, భూమయ్య, రాజారెడ్డి, రాజేశ్వర్, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే విద్యాసాగరరావు గారి నాయకత్వం, కల్వకుంట్ల విద్యాసాగరరావు గారి నాయకత్వం. తెలంగాణ
ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా న్యాయం చేయలేరు. కేసీఆర్ వచ్చి నుంచి వెళ్ళి ఒక 500 నుంచి వెళ్ళి 3016 ఇచ్చిండు. 3016 నుంచి వెళ్ళి ఇప్పుడు 4016 చేసిండు. ఆయనకు నమస్కారం.
ఇంతకుముందు ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా మాకు ఈ విధంగా వికలాంగులని పట్టించుకోలేదు. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చి నుంచి 516 నుంచి మాకు 3016 పెంచడం జరిగింది పింఛను. ఇప్పుడు 4016 ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ కూడా కేసీఆర్ ప్రభుత్వం రావాలని మేము వికలాంగుల తరఫున కోరుకుంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి పేదల పెన్నిది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న మంచిర్యాల బహిరంగ సభలో వికలాంగులకు నేను తోడుంటా, వికలాంగ కుటుంబాలకు నేను అండగా ఉంటాని దృఢ సంకల్పంతో 3016ను 4016గా నిన్న ప్రకటించిండు. నిజంగా గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఎప్పుడు కూడా వికలాంగులను కానీ వృద్ధులను కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. గౌరవ కేసీఆర్ గారు పెద్ద మనసున్న మనిషి, అన్ని వర్గాల వారిని, అన్ని రంగాల వారికి ఏ రకంగా అయితే ఒక కుటుంబానికి మనం న్యాయం చేస్తామనే పద్ధతిలో ఈ రకంగా తన ఆలోచనలతోటి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు అందాలన్న ఉద్దేశంతో వారు ముందుకు నడిపిస్తున్నారు. వారు ఎల్లవేళలా భగవంతుడు మనం మంచిగా ఉంచుకొని మళ్ళీ కూడా వారే ముఖ్యమంత్రి మా వికలాంగులకు, వృద్ధులకు కానీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేస్తారు.